నమస్తే, మీరు చూస్తుంది LIV 9 TV. Banjara Hills ఎమ్మెల్యే కాలనిలో పాత పెద్దమ్మ తల్లి ఆలయం అధికారుల అండదండతో రాత్రికి రాత్రి ధ్వంసం, ఉద్రిక్తత, పెద్ద సంఖ్యలో హిందూ సంఘాల నిరసన, పెద్ద సంఖ్యలో హిందూ సంఘాల నిరసనలతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పలువురు బీజేపీ నాయకులు ఎమ్మెల్యే కాలనీలో ఇంత దారుణం జరిగిన పత్తాలేని ఎమ్మెల్యేలు.
అరే, మహిళలను పంపించండి, మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వండి. అమ్మవారిని కొలిచేది మహిళలండి.
జై శ్రీరామ్.
చాలా కాలంగా తరతరాలుగా ఇక్కడ బస్తీవాసులందరి కొలుస్తున్నటువంటి ఒక దేవాలయాన్ని అతి నిర్దాక్షిణ్యంగా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కూలగొట్టడం జరిగింది. ఆ దానికి నిరసనగా నిన్న మేము, ఎందుకంటే ఎవరికీ తెలియకుండా చేసినటువంటి ఈ కార్యానికి మాకు సమాచారం అందిన వెంటనే మేము ఇక్కడి బస్తీవాసులు, తర్వాత మన బీజేపీ కార్య
ఏంది ఇది ఇంత రాత్రిపూట రావాల్సిన ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి 12 ఎకరాలని ఆక్షన్ అయ్యబోతుందనేది తెలిసింది. అంటే ఏ లెవెల్ కన్నా పోతారు మరి? అక్కడ ఒక మైనార్టీ కాలేజ్ అని చెప్పేసి దాన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి వేరే వాటిని గుల్లగొడుతున్నారు, దాన్ని ఎందుకు గుల్లగొడతలేరు? హైడ్రా హిడ్రా పేరు చెప్పేసి ఓన్లీ పైసలు దండుకుంటానికి గవర్నమెంట్ తప్ప ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ మూలకు అడుగుతున్నారు వాళ్ళు. ఏమో 12 ఎకరాలు అడుగుతలేరు ఇక్కడ బస్తీవాసులు. ఆ మూలకు ఉన్నటువంటి అక్కడ ఏదైతే దేవుడు ఉన్నాడో దాన్ని కొలుచుకుంటానికి ఆ ప్లేస్ వదిలిపెట్టండి అని వాళ్ళు మొక్కుకుంటున్నారు. ఒక ఎంఆర్ఓ గారు వచ్చేసి రాత్రి చేసి, మేము ఎప్పటి నుంచో ఫోన్ ట్రై చేస్తున్నా, ఫోన్ కూడా ఎత్తలేరు. ప్రజలకు ఆన్సర్ ఇవ్వకుంటే ఇంకా వారు ఎందుకు ఆఫీసర్లు ఉంటారో నాకు అర్థం కాదు, ఉండి కూడా చేస్తలేరు. అందుకొరకు మేము అందరం కూడా చెప్పేది ఏంటంటే దీన్ని వదిలిపెట్టాం, మేమైతే వదిలిపెడతలేం. అందరం కూడా ఒక జేఏసీలా ఫామ్ అయ్యి ఇక్కడ గుడి వచ్చేదాకా మేము వదిలిపెట్టాం, దాన్ని వదిలిపెట్టాం.
సో ఇందాక మీరు సవాల్ కూడా విసురుతా ఉన్నారు, దీని వెనకాల నిజంగా కుట్ర అనేది జరుగుతుందా?
అరే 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 అమ్మా
మాకు శక్తి లేవు, మాకు చదువు లేదు, మా అమ్మవారికి మాకు తెచ్చి
అమ్మా మేమున్నామమ్మా, మేమున్నాం
అంటే దీని వెనకాల నిజంగానే కుట్ర జరుగుతుంది అనుకుంటున్నారా?
మాకేమొద్దు. అమ్మవారికి ఉన్నంత జాగా ఇంతే, మాకేం వద్దు.
అమ్మా, మేము వచ్చింది అమ్మా.
అంత జాగా కూడా వద్దు మాకు. అలా బొందలకు కొట్టుకొని మాకు మా అమ్మవారు కావాలి.
లేదమ్మా,
ఏళ్ళ సంది వస్తుంది, మా తాతల తాతల నుంచి వస్తుంది అమ్మ.
లే మేము మీ ఎమ్మటే ఉంటాము, ఇక్కడ గుడి వచ్చే వరకు మేము ఎమ్మటే ఉంటాం, don't worry అమ్మా.
మాకేమొద్దు, మాకు ఇల్లు వద్దు, ఏదొద్దు, మాకు అమ్మవారికే కావాలి, మాకు అమ్మవారే కావాలి.
సో కుట్ర అనేది, కుట్ర జరిగింది ఆల్రెడీ జరుగుతున్నది, ఆల్రెడీ జరిగింది కూడా. మేము అడిగేది ఎక్కడ తీసుకుపోయారు ఆ విగ్రహం? బస్తీవాసులందరూ వాళ్ళు కోరుకునేది
అంటే ఇందాక పబ్లిక్ తో కూడా మాట్లాడుతుంటే అంటా ఉన్నారు, మీకు గుడి పెట్టాలంటే 2 లక్షలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం భూమిలో అంటే ప్రభుత్వ భూమి అయినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతా ఉన్నారు?
స్క్వేర్ యార్డ్కి 2000 అడిగిందట లేడీ వచ్చి. ఎంఆర్ఓ గారు అంటారు, ఎంఆర్ఓ గారు ఇది ఎక్కడ న్యాయం అమ్మా? ప్రజల గురించి మీరు సేవ చేసేది పోయి మీరు ప్రజలకు సవాల్ విసురుకుంటూ ఇక్కడ గుడి ప్లేస్ కావాలంటే గజానికి 2 లక్షలు కావాలని అడిగిందట.
అంటే నాకు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ భూమి అయినప్పుడు ఆ గుడికి అందరి దేవుళ్ళ, అందరూ కొలిచే దేవతే, ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, కొలిచే దేవమే, దానికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఆమె చెప్పేది ఏంటంటే ఈ ల్యాండ్ అంత కాస్ట్ అండ్ ఇక్కడ 2-3 లక్షలు పాడుతున్నది ఇక్కడ గజానికి, మేము అమ్ముకోబోతున్నాము, మీ సీఎం గారికి ఇక్కడ కమిషన్ రాబోతున్నది, మంచి కమిషన్ అని ఆమె అట్లా ఇండైరెక్ట్ గా చెప్పింది. మీకు అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ మేము 12 ఎకరాలు అమ్ముకుంటే ఇంటూ 2 lakhs వాళ్ళు చెప్పిన ప్రకారమే ఎంత, దాంట్లో వాళ్ళకి ఎంత కమిషన్ 5 or 10% వస్తుంది కదా అనేది వాళ్ళ ఉద్దేశం. పాపం ఆమె తప్పేం లేదు, సీఎం గారు చెప్పింది. లేకపోతే మైనార్టీ నాయకులు ఇక్కడ చుట్టుపక్కల పెద్ద నాయకులు ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు ఇక్కడిక్కడనే ఉంటారు, వాళ్ళు చెప్పేది ఇక్కడ గుడి వస్తే మాకు కొంచెం ఇది అనేది చెప్పేసి వాళ్ళు ఇలా చేసారు. బట్ మినిమం వాళ్ళకి సెన్స్ ఉండాలి ఇక్కడి నుంచి విగ్రహం తీస్తానికి. ఒక మన భారతీయులమై ఉండి హిందువులమై ఉండి గుడి విగ్రహం తీయాలంటే దానికి ఒక ఇవి ఉంటాయి, పూజలు ఉంటాయి, ఇదంతా ఎక్కడ పెట్టిరు అనేది కూడా చెప్పలే ఇంతవరకు.
నియమాలు ఉంటాయి. అవును, నియమాలు ఉంటాయి, పూజలు ఉంటాయి. అవును.
ఆ విగ్రహం తీసుకపోయి పాపం ఆ బస్తీవాసులను చూస్తే నాకు ఎంత బాధ అనిపిస్తున్నది. మేము వదిలిపెట్టలేము, దీని గుడి గురించి ఎంతటికైనా మేము పోతాము. Definitely we are going to fight for that.
అంటే ఇన్ని రోజులు రాని అడ్డు ఇప్పుడు బోనాలు చేసినప్పుడు కావచ్చు, గుడికి స్లాబ్ వేస్తున్నప్పుడు కూడా అప్పుడు రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు వస్తుంది?
తెల్లందాకా తీసిరు సార్ అది అమ్మవారిని.
వాళ్ళకు ఇంత పెద్దగా హిందువులు ఇంత మంచిగా చేసుకుంటారని ఓర్చుకోలేకపోయారు వాళ్ళు. నా పాయింట్ సింపుల్ పాయింట్, ఈ పూజ ఇంత మంచిగా నీట్గా అయింది, వాళ్ళు ఓర్చుకోలేకపోయారు. వీళ్ళంతా బస్తీవాసులుగా మంచిగా చేసుకుంటున్నారు, వీళ్ళని మంచిగా చేసుకొని వద్దని ఆ నాయకులు వాళ్ళకి ఏమైపోతుందో ఇప్పుడు ఇంతకుముందు లేడీ చెప్పింది, వాళ్ళు నాశనం అయిపోతారని.
3 గంటలు రాసింది సార్, 3 గంటలు రాసింది తీసి.
అది మనం చెప్పొద్దు, వాళ్ళ లేడీస్ యొక్క ఉసురు వాళ్ళకి తగులుతుంది.
సో ఫైనల్ దీనిపై ఏంటి, ఎట్లా ఉండబోతుంది మరి తదుపరి కార్యాచరణ?
డెఫినెట్లీ అక్కడ గుడికి వాళ్ళు స్థలం వదలాలి, కార్నర్కే అది ఉన్నది. ఇంత మంచి ప్లాన్ చేసుకుంటారు మీరు. ఏదైనా గవర్నమెంట్ వచ్చినప్పుడు అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏం చేసిరో తెలుసు కదా మీకు. ఫిలిం నగర్ గడ్డ మీద ఒక గుడిని తీసిర్రు, వాళ్ళు ఎడిగిపోయిర్రు తెలుసు కదా. గుడిని తీస్తే ఎడిగిపోయినరు. అదే పరిస్థితి వీళ్ళకి కాబోతున్నది కాంగ్రెస్కి. వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ తాతలు వాళ్ళ కాలం నుంచి మొక్కుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఏమి గజాలు కదా ఎకరాలు అడుగుతలేరు. వాళ్ళ ల్యాండ్ ఒక్క 100 150 గజాలు వదిలిపెడితే మీ ఏం పోతుంది?
100 కూడా లేదు సార్, అది 80 గజాలు అడిగినాం.
అంటే గతంలో ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు, ఇలా అనేక టెంపుల్ వరుసగా జరుగుతాయి.
80 గజాలు ఉంది అది, 50 నుంచి 80 దాకా వస్తుంది.
ఎందుకు మరి వీటిపై చర్య తీసుకోవట్లేదు? ఎన్న యాక్షన్ ఎందుకు ఉండట్లేదు ప్రభుత్వం నుండి కావచ్చు?
అరే భయ్యా, ఓట్ల ప్రభుత్వం అది, ఓట్ల ప్రభుత్వం, ఓట్ల గురించే వాళ్ళు చేసేది, వాళ్ళు ఆలోచించేది.
ప్రభుత్వమే చేస్తుంటే ప్రభుత్వం ఇంకేం
మనోళ్ళు కూడా ఏం ఆలోచించారు, టైంకి వచ్చేసరికి ఎలక్షన్ వచ్చేసరికి దీనికి అమ్ముడు పోతారు.
ఇవాళ
ఈరోజు ఒక హిందూ అనేటోడు నిజంగా వాడు హిందూ అనేటోడు అయితే మేము 2-3 రోజులలో ఒక యాక్షన్ ప్లాన్ క్రియేట్ చేస్తున్నాం, అందరు వచ్చి నేను ఫైట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
జూబ్లీ హిల్స్ ఎన్నికల కొరకు ప్రణాళికాబద్ధంగా ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఒక వర్గాన్ని సంతుష్టిపరిచి వాళ్ళ దగ్గర నుండి ఓట్లు దండుకోవాలనే వాళ్ళ ఉద్దేశంలో ఈ వర్గం ఓట్లనేటి వాళ్లకు గంపగుత్తగా పడాయి, ఆ ఓట్లయితే పడతాయి. అందుకని వాళ్ళ ప్రతాపం అంతా ఇక్కడ చూపెడుతుంది.
రైట్.